అందరికీ నమస్కారం.
ఇది రిటైల్ మార్కెట్, పక్కది
ఈ రోజున మా నాయకుడు కేసీఆర్ గారు ఇవాళ సాయంత్రం ఖమ్మం వస్తుండ్రు.
పది ఎకరాలు.
ఈరోజు
పైకి లేపితే నో నోట్లో పోతుంది.
ఖమ్మం జిల్లాలో
కొద్ది కిందికారండి,
మీరు.
మొదటిసారి, అంటే ఎన్నికల తర్వాత మొదటిసారి వస్తున్నటువంటి కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలకటానికి పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా నుంచి పెద్ద ఎత్తున జనాలు తరలి వస్తున్నారు.
మౌతులు కొద్దిగా దింపండి. స్లోకాన్స్
సాయంత్రం ఐదింటికి మీటింగ్ స్టార్ట్ అవుతుంది.
అయిపోగానే స్లోకాన్స్ గట్టిగా
ఎనిమిదింటికి వరకు మొత్తం కూడా ఎనిమిది తొమ్మిదింటి వరకు వారి రోడ్ షో ఉంటుంది. తర్వాత మీటింగ్ కూడా ఉంటుంది. అందరూ తరలి తరలి రావాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. గత నెల నుంచి నేను ఎక్కడికి పోయినా కూడా మంచి స్పందన ఉన్నది. ప్రజలు ఏదైతే కాంగ్రెస్ ఇచ్చినటువంటి వాగ్దానాలు, మాయమాటలు, మోసపు మాటల వల్ల మోసపోయిన అని చెప్పి ప్రజలే చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా చూసేటప్పటికీ తాగునీరుకి ఇబ్బంది ఉంది పట్టణంలో, అదేవిధంగా సాగునీరు లేక పంటలు కూడా పెద్ద ఎత్తున నష్టపడిపోయినాయి. వీటన్నిటితో పాటుగా ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేశారో ఇంతవరకు ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే అన్ని వాగ్దానాలు నెరవేర్చడం అని చెప్పి చెప్తున్నారు. ఏదైతే ఇంటింటికి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నా అని చెప్పినారో అది ఇంతవరకు ఎక్కడ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా చూసినట్టయితే రైతుకి పదిహేను వేలు రైతు భరోసా ఇస్తానన్నారు. రైతు భరోసా పదిహేను వేల సంగతి దేవుడు కానీ మేము ఇచ్చే పదివేలు కూడా ఇంతవరకు పూర్తిగా రాలేదు. అదేవిధంగా కనుక చూసినట్టయితే మేము అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వందల రూపాయలు పెన్షన్ పెన్షన్ ఉండేది. రెండు వందల రూపాయల పెన్షన్ నుంచి మేము రెండు వేలు చేసినాం. ఆ రెండు వేలది నాలుగు వేలు చేస్తామని చెప్పేసి ఇటువంటి అన్నీ కూడా హామీలు ఎన్నో ఇచ్చారు. దాంట్లో భాగంగా రైతుకు కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. పేదవారి ఇంటికి ప్రతి ఇంటికి కూడా మరి ప్రతి ఇంటికి ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని అది చెప్పారు. తులం బంగారం ఇస్తున్నారు. ఈ విధంగా చూస్తే నలభై నాలుగు పేజీల్లో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
కరెంట్
ఈసారి తప్పకుండా కూడా మరి కేసీఆర్ గారికి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని ప్రజలు నిర్ణయించారు. ఇక్కడ కరెంటు కొరత కూడా పెద్ద ఎత్తున ఉంది. కరెంటు కొరత ఎప్పుడూ లేదు. గత పది సంవత్సరాలలో తాగటానికి నీళ్ళ ఇబ్బంది కానీ కరెంటు కొరత కానీ లేనటువంటి పది సంవత్సరాలలో ఐదు నెలలనే కరెంటు కోత మొదలైంది. అదేవిధంగా నీళ్ళ తాగునీరు ఇబ్బంది మొదలైంది. పట్టణంలో అయితే ఇలా ఖమ్మం పట్టణంలో పెద్ద ఎత్తున చాలా దుక్కులో మరి వాటర్ సమస్య కూడా ఉంది. ఖమ్మం పట్టణంతో పాటుగా చాలా దుక్కులు ఇది ఉంది. మీ అందరినీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని ఇవాళ పొద్దున ఇక్కడికి వచ్చినప్పుడు రే రేట్లు కూడా విపరీతంగా పెరిగినాయి అనేది ప్రతి ఒక్కళ్ళ భావన. ఇక్కడికి వచ్చినటువంటి ఇప్పుడే మీరు చూశారు, మార్కెట్కి వచ్చినప్పుడు అన్ని రేట్లు కూడా విపరీతంగా పెరిగినాయి అనేది ప్రజలే చెప్తుండ్రు. ఈ విధంగా ఇటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలనే ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా తయారైన ప్రభుత్వాన్ని తప్పకుండా కూడా ఈసారి మా బీఆర్ఎస్ ఎంపీల్ని గెలిపిస్తారనే గట్టి నమ్మకం నాకుంది. బీఆర్ఎస్ ఎంపీలు తెలంగాణ గొంతుకు గనక పార్లమెంట్ వినిపించాలంటే తప్పకుండా కూడా బీఆర్ఎస్ ఎంపీలు గెలవాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా కూడా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి కారు గుర్తు మీద ఓటేయాలని మీ ద్వారా ప్రజానికాన్ని కోరుకుంటున్నాను.
జై.